అందరికీ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. కంప్యూటర్ వర్క్ మిషన్ గురించి వీడియో చేయమంటున్నారు ఫ్రెండ్స్. కొంచెం వర్క్ బిజీ ఉండి చేయలేకపోతున్నానండి. ఇంకా త్వరలో అయితే ఆ వీడియో కూడా చేస్తాను. అయితే కొంతమంది సిస్టర్స్ అక్క బ్లౌజు ఫ్రంట్ పార్ట్లో కట్ చేస్తున్నారు కదా, బ్లౌజ్ పైకి ఎక్కిరాదా అని అంటున్నారు. అసలు ఎక్కిరాదండి. ఇది మొన్న ఈస్టర్ రోజు, ఈస్టర్ పండగ రోజు నేను కుట్టిన బ్లౌజ్ అండి. ఆంటీని ఒకసారి వేసుకొని చూపించమంటే చూపిస్తుంది. మళ్ళీ రెండు బ్లౌజులు అయితే తీసుకొచ్చి మనకు గిరాకీ కూడా ఇచ్చిందండి. ఇక్కడ నేనేం చెప్తున్నానంటే, మా పాప ఎప్పుడు బయటికి వెళ్ళినా సాయినే తీసుకొని వెళ్తావమ్మా, నన్ను ఒకసారన్నా బయటికి తీసుకొని వెళ్ళవని అయితే అడిగిందండి. పాపం మన పనులలో మనం ఉంటే పిల్లల మనసు కూడా బాధపడిద్ది కదండి. ఎప్పుడు సాయినే చూసుకుంటానండి, పాపని పట్టించుకోవటం తక్కువ. ఇంకా అమ్మాయిని ఎందుకు ఫీల్ చేయాలని బయటకైతే తీసుకొని వెళ్తున్నానండి. ఇప్పుడు నైటు నైన్ థర్టీ అయింది ఫ్రెండ్స్. ఇంకా ఈ టైంలో అయితే బయటకు వెళ్తున్నాము. మా ఆయన ఏమన్నాడంటే, ఇక బిర్యానీ తీసుకొచ్చుకుందాంలే ఈ పూట, పిల్లలు కూడా ఏమన్నా కొని అని అయితే అడిగారు కదా అని చెప్పి పిల్లల్ని నన్ను తీసుకొని బయటకు వచ్చాడండి, బయటికి తీసుకొచ్చాడండి. ఇక రంజాన్ మాసం కదా ఫ్రెండ్స్, హలీము బాగా అమ్ముతారండి ఇక్కడ, ఫేమస్. ఇక్కడ ఈ అన్న దగ్గరే ఎప్పుడు బిర్యానీ కావాలన్నా తీసుకుంటామండి. ఈరోజు ఎందుకో మరి అయిపోయిందట, అయిపోయిందమ్మా అని చెప్పాడు. మరి టైము నై నైన్ థర్టీ అయిందనో మరి తొందరగా అయిపోయిందో తెలియదండి. ఇంకా మళ్ళీ ముందుకు ఇంకో బిర్యానీ సెంటర్ ఉంది, అక్కడికి కూడా వచ్చి అడిగితే ఆ పిల్లలు కూడా లేదక్క అయిపోయిందని అయితే చెప్పారండి. ఇంకా ఫైనల్గా ఈ అంకుల్ దగ్గర అయితే ఉంది ఫ్రెండ్స్. అది కూడా నాకు రెండు ప్యాకెట్లు, అటు అంకుల్ బ్యాక్ సైడ్ నిలబడ్డాడు కదండి, ఆయనకు ఒక ప్యాకెట్, మా ముగ్గురికే ఉన్నింది. ఇంకా ఇద్దరు ముగ్గురు అయితే వచ్చి వెనక్కి తిరిగి వెళ్ళిపోయారు ఫ్రెండ్స్. ఈ చెరుకు బండి తీసుకొని వెళ్తున్నాడు కదండి, ఇలా కష్టపడి పనిచేసే వాళ్ళని చూస్తే నాకు భలే మంచిగా అనిపించిద్ది ఫ్రెండ్స్. ఇప్పుడు జాబులు చేసే జాబులు చేసేవాళ్ళు కూడా కష్టమేలేండి, పనిచేసే వాళ్ళు కూడా కష్టమే. కానీ నాకు పనిచేసే వాళ్ళదే కష్టం ఎక్కువ అనిపించిద్ది ఫ్రెండ్స్. వాళ్ళని చూస్తే మంచి రెస్పెక్ట్ అయితే వచ్చిద్దండి. ఇంకా పుచ్చకాయ తీసుకుంటున్నాను ఫ్రెండ్స్, పిల్లలు తింటారని. ఈ సమ్మర్లో పుచ్చకాయ, మజ్జిగ, నిమ్మకాయ నీళ్ళు ఇలాంటి లిక్విడ్ ఫుడ్ ఎక్కువ తీసుకోవాలండి. వాటర్ కంటెంట్ ఉన్న ఫుడ్ ఎక్కువ తీసుకోవాలండి. ఇంకా పుచ్చకాయ కేజీ ఇక్కడైతే కేజీలు లెక్కండి పుచ్చకాయలు, అటు ఒంగోలు సైడ్ అయితే కాయలు లెక్కిస్తారండి. ఇంకా సెవెంటీ ఫైవ్ రూపీస్ అండి అది తీసుకున్నాను. ఇంక ఇక్కడ జ్యూస్ జ్యూస్ పాయింట్ దగ్గరికి అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఈ ఆంటీ వాళ్ళది ఒంగోలుకి వెళ్ళానండి ఊరు కావలి. ఎప్పుడు వెళ్ళినా పలకరిస్తుందండి, పని అయిందా అది ఇది అని అయితే పలకరించిద్ది ఫ్రెండ్స్. ఇంకా నేను కూడా మాట్లాడుతూ ఉంటానండి. ఇంకా లెమన్ వాటర్ అయితే తీసుకున్నాము, అది మా ఆయనకి ఇచ్చేసాను. సాయి ఏమో ఆరెంజ్ తీసుకున్నాడు. ఇంక మా అమ్మాయి ఏమో బాదం పాలు కావాలంటుంది, అందులో ఐస్ క్రీమ్ కావాలట.
మళ్ళీ చెర్రీస్ వేయాలట. ఇక్కడే తాగుతానని అంటుంది ఫ్రెండ్స్. నేనేం వద్దు, ఇప్పుడు తాగితే ఇంకా బిర్యానీ వేస్ట్ అయిపోద్ది, నువ్వు తినవు, ఇంటికి వెళ్ళినాక ఫ్రిడ్జ్లో పెట్టుకొని కొంచెం సేపు అయినాక తాగుదూలే అని అయితే అన్నానండి. సరే అమ్మ అని అయితే అనింది. ఇంకా పార్సిల్ కట్టించుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇంకా ఆంటీ వాళ్ళు అడుగుతున్నారు, సంవత్సరంలో ఎన్నిసార్లు వెళ్ళొస్తారమ్మా ఒంగోలుకి మీ సొంతూరుకి అని అయితే అడుగుతున్నారు. ఆ సంవత్సరంలో ఇన్ని రోజులు అనేది ఏం లేదంటీ, ఏమన్నా పనులు పడితే వెళ్ళొస్తాము, మా వాళ్ళు ఎవరైనా ఫంక్షన్లు ఉన్నా పెళ్ళిళ్ళు ఉన్నా చెప్తారు కదా, అప్పుడైతే వెళ్ళొస్తాము. ఆగస్ట్ నెలలో అయితే ఖచ్చితంగా వెళ్తామంటీ, ఊళ్ళో పోలేరమ్మ తల్లికి తిరునాళ్ళు అయితే జరిగిద్ది, అప్పుడైతే ఖచ్చితంగా అయితే వెళ్తామండి. ఆ పిల్లలకి పాపేశాలు అని పాపేశాలు మొక్కులు ఇవన్నీ అయితే చెల్లించుకుంటామంటీ అని అయితే చెప్పాను. ఇది చౌరస్తా నైట్ తొమ్మిదిన్నర పది ఆ టైంలో అండి. ఎంత విశాలంగా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఇదంతా మేము ఇంటికి వచ్చే దారిలో క్వార్టర్స్ లైన్ అండి. ఇక్కడ సింగరేణి ఏరియా కదా, వాళ్ళందరికీ క్వార్టర్స్ ఉంటాయి కదా ఫ్రెండ్స్. ఆ క్వార్టర్స్ మామిడి చెట్లు, క్వార్టర్స్ నిండా చెట్లు ఉంటాయండి. ప్రశాంతంగా అనిపించిద్ది ఆ క్వార్టర్లను చూస్తుంటే. ఇంకా మా ఇంటి దగ్గరకు అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇదో ఇప్పుడు బండి ఆపుతాడు కదా, ఇదేనండి మా ఇల్లు. ఇంకా ఇంటికైతే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇంకా బిర్యానీ తీసుకొని వచ్చాను కదండి, ఇంకా అదైతే ప్లేట్లలో పెట్టి పిల్లలకను మా ఆయనకి ఇచ్చేసి నేను కూడా తింటున్నాను ఫ్రెండ్స్. ఎప్పుడన్నా ఇట్లా పిల్లలు అడిగితేనే తీసుకొచ్చుకుంటామండి. అసలు మా అమ్మాయి అయితే రెస్టారెంట్కి తీసుకెళ్ళమ్మా అని అయితే అడిగింది. ఇప్పుడు కాదులే మళ్ళీ ఎప్పుడన్నా వెళ్దాం హారిక అని అయితే ఇలా బయటికి తీసుకొని వెళ్ళి ఇంకా బిర్యానీ ఇంకా జ్యూసు తీసుకొని అయితే ఒక పుచ్చకాయ కొనుక్కొని ఇంటికైతే వచ్చాం ఫ్రెండ్స్. తిన్న తర్వాత కొన్ని బట్టలు కట్ చేసుకునేవి ఉన్నాయండి, అవి అయితే కట్ చేసి పెట్టుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేయండి.
Bye friends.